పార్టీ కార్యకర్తలు నా బలం పెనమలూరు నియోజకవర్గ ప్రజలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఎవరు ఎక్కడ ఏ బాధపడినా తప్పు చేసినా నిర్మోహమాటంగా క్షమాపణ కోరతా, ఎవరైనా కష్టంలో ఉంటే వాళ్ళని ఆదుకోవడానికి ముందుకు వస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈరోజు మన నియోజకవర్గంలోకి ఒక కొత్త మనిషి వచ్చాడు. మనం ఈరోజు ఏర్పాటు చేసుకున్న బీసీ సదస్సు గురించి పెద్దలందరూ కూడా సవినయంగా గత 4.5 సంవత్సరాల నుంచి బీసీ సోదరులకు జరిగిన అన్యాయం గురించి పూసగుచ్చినట్టుగా ప్రతి విషయం కూడా తెలియజేశారు. ఈయన ఈ ముఖ్యమంత్రి శారీరానికి ఒకటే ఒకటి మన నియోజకవర్గంలో గుర్తు, మీరందరూ కూడా మార్కెట్ యార్డు గోడౌన్లోకి వెళ్తే 4.5 సంవత్సరాలు ఐదు ఆదరణ పనిముట్లు, బీసీ సోదరులకి కేటాయించిన పనిముట్లు వాళ్ళ డబ్బులు కూడా వెనక్కి ఇవ్వకుండా తుప్పు పట్టి పాడయ్యే విధంగా చేశారంటే ఈ ముఖ్యమంత్రి మనిషా పశువా అని మీరు అందరూ కూడా ఆలోచించుకోవాలి. అవునా కదా? ఎన్ని లక్షల రూపాయల పనిముట్లన్నీ కూడా ఈ రోజున మరి మట్టి పాలు అయ్యే విధంగా చేశారంటే ఈ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేసిన అభివృద్ధి కానీ సంక్షేమం కానీ ఏది కూడా ప్రజలకి దక్కకూడదు అనే ఆలోచన సాహసం ఉన్న సైకో వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఈ ముఖ్యమంత్రి అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. 2012 నుంచి ఇప్పుడు దాకా కూడా ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీని మరి ఎక్కడా కూడా లొంగకుండా పోరాటం చేసి తెలుగుదేశం పార్టీని కార్యకర్తలకు అండగా ఉండి ఈ నియోజకవర్గంలో కాపాడుకుంటా వస్తా ఉన్నాం. ముగ్గురు మారారు. ఒక ఆయన అయితే ఎన్నికల మధ్యలోనే పారిపోయాడు. ఒక ఆయన మరి ఒక్క అవకాశం అని చెప్పి ముఖ్యమంత్రి ఆ రోజు ప్రాధేయపడితే ఆ గాలిలో ఒక ఆయన గెలిచాడు. మరి ఇప్పుడు ఇంకో కొత్త ఆయన వచ్చాడు, పేయింగ్ గెస్ట్ అంటారు, అంటే వారాల అబ్బాయి అంటారు అనుకుంటా తెలుగులో. వీళ్ళు రోజుకొకళ్ళు లేకపోతే టర్న్కొకళ్ళు వస్తూ మారిపోతా ఉంటారు. ఈ నియోజకవర్గంలో ప్రజలు బాధ చెప్పుకోవాలన్నా, లేకపోతే ఈ రోజు వైసీపీ కార్యకర్తలు ఎవరైతే భుజాన్ని వేసుకుంటా ఉన్నారో వాళ్ళని కూడా ప్రశ్నిస్తా ఉన్నా. ఈయనైనా ఈ నియోజకవర్గంలో ఉంచుతారా? మళ్ళీ ఎలక్షన్ అయిపోయినాక ఇంకొక మనిషిని తీసుకొచ్చి పెడతారా?
ప్రజలు కూడా ఆలోచించుకోవాలి. అంటే అక్కడ ఉన్న గంజాయి మొక్క తీసుకొచ్చి ఇక్కడ నాటితే తులసి మొక్క అవుతా? గంజాయి మొక్క గంజాయి మొక్కే, తులసి మొక్క తులసి మొక్కే. ఈ రోజున పెడన నియోజకవర్గంలో కృష్ణప్రసాద్ ఒక యువకుడు ఈ 4.5 సంవత్సరాలు కష్టపడి మరి ప్రజలందరికీ అతి చేరువుగా ఉండి ఈ రోజున మంత్రిగా పనిచేసిన ఈ రోజు ఇక్కడికి వచ్చిన వైసీపీ అభ్యర్థి అక్కడ గల్లంతయ్యే పరిస్థితి ఉంటే మళ్ళీ ఆయన కూడా ఇప్పుడు మూడోసారి ఈ నియోజకవర్గంలో ముగ్గురు అభ్యర్థులు మారితే ఈయన మూడోసారి మళ్ళీ ఇక్కడికి, ఈయన కూడా 3 సార్లు మళ్ళీ ఇక్కడికి చేరాడు. నేను గతంలో కూడా చెప్పేవాడు, అడ్రస్ లేని వ్యక్తులు ఇక్కడికి వస్తా ఉంటారు. ఈ నియోజకవర్గంలో ఈ గడ్డ మీద పుట్టిన వాళ్ళం ఈ 12 సంవత్సరాల నుంచి ఇదే గడ్డ పైన ఇదే ప్రజలకి ఇదే కార్యకర్తలకి ప్రతిరోజు కూడా అండగా నిలబడడం కాపాడుకున్నాం. భవిష్యత్తులో కూడా ఉంటాం, ఎటువంటి అనుమానాలు లేవు. చాలా మంది అంటా ఉన్నారు అభ్యర్థిని మారుస్తున్నారట, బోడే ప్రసాద్ అమ్ముడు పోయారట అని చెప్పి నాకు చాలా మంది ఫోన్లు చేశారు. డబ్బు కోసం ఏ రోజు కూడా నేను కక్కుర్తి పడలా. డబ్బు కోసం కక్కుర్తి పడేవాడినైతే ఈ రోజు ఈ పరిస్థితి నాకు ఉండేది కాదేమో అని నేను అనుకుంటా ఉన్నా. డబ్బుతో నన్ను నా బొచ్చులు కూడా కొనలేదని చెప్తా ఉన్నా. పోరాటం నుంచి వచ్చాం, పోరాటం కార్యకర్తలకు అండగా నిలబడతాం కానీ ఎక్కడ రాజీ పడే ప్రసక్తి లేదని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మనం అందరం కూడా చూసాం, బీసీ నాయకులు ఈ రాష్ట్రంలో ఎంతమంది పైన కేసులు పెట్టారో మన వాళ్ళందరూ చెప్పారు. నేను అక్కడ దాకా వెళ్ళట్లా. మన జిల్లాలో కొల్లు రవీంద్ర గారి పైన ఎవరో ఒక హత్య చేసిన వ్యక్తి ఆయనకు ఫోన్ చేశారని చెప్పి మరి దాదాపుగా 2 నెలల పైన జైల్లో పెట్టి మానసిక క్షోభకు గురి చేశారు అంటే ఏ విధంగా వీళ్ళు వేధింపులకి, రాజకీయ వేధింపులకి గురి చేస్తా ఉన్నారో ఒకసారి అర్థం చేసుకోవాలి. మరి మన బొర్రా వెంకట్ సోషల్ మీడియాలో ఏదో ఒక పోస్ట్ ని షేర్ చేశాడని చెప్పి అతని మీద మచిలీపట్నం తీసుకెళ్లి 24 గంటలు 36 గంటలు మరి ఏదో హత్య నేరం చేసినట్టు ఏదో నక్సలైట్ లాగా లోపల పెట్టి ఎవరిని కూడా కలవనీయకుండా మరి ఏదైతే క్షోభకు గురి చేశారో మళ్ళీ మన వాళ్ళు అక్కడి నుంచి తీసుకొని వస్తే మళ్ళీ నందిగాంలో కేసు పెట్టి నందిగాంలో రిమాండ్ పెట్టారంటే ఒక కేసుకి 2 సెక్షన్లు.
అంటే ఈయన సొంత బాబాయిని హత్య చేసి చంద్రబాబు నాయుడు గారిని తోసేస్తే ఎటువంటి కేసులు లేవు, శిక్షలు లేవు. కేవలం సోషల్ మీడియాలో ఒక చిన్న పోస్ట్ షేర్ చేసినందుకు 2 చోట్ల కేసు పెట్టారు. కోడికత్తి కేసు డ్రామా ఇచ్చి కోడికత్తి సీనుని ఒక హత్యానేరం చేసిన వ్యక్తినే ఇప్పుడు 5 సంవత్సరాలు 6 సంవత్సరాలు జైల్లో లేదు. అలాంటి వ్యక్తిని, ఒక దళిత యువకుడిని.